దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మీకు నా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాక్యము లూకా సువార్త మొదటి అధ్యాయము 49వ వచనము. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను, ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందురు. ఆయన నామము పరిశుద్ధము. దేవుడి వాక్యము ద్వారా నేడు మనతో మాట్లాడి మనము ప్రభు చిత్తమునకు లోబడిన వారమై ఆయన ద్వారా ధన్యులముగా తీర్చబడే కృప దేవుడు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి రావటానికి కన్యక గర్భం ద్వారా ఆయన వచ్చారు. ఆయన మరియను ఎన్నుకున్న విధానము బహు ఆశ్చర్యము. మరియ గబ్రియేలు దూత ద్వారా ఆ మాట విని ఉలిక్కి పడింది, ఆశ్చర్యపడింది, భయపడింది, ఏం జరుగుతుందో అనే ఆందోళనతో నిండింది. అయితే మరియా ఏమంటూ ఉందంటే, ఇదిగో ప్రభుదాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని గబ్రియేలుతో అన్నది. లూకా సువార్త మొదటి అధ్యాయం 38వ వచనంలో ఈ మాట రాయబడింది. ఆ అంగీకారము మామూలుగా జరిగిపోయింది కాదు. ఆ అంగీకారము వెనక ఎంత సాక్రిఫైస్ ఉందో, ఎంత త్యాగముందో, ఎంత భయముందో మనము సంపూర్ణముగా తెలుసుకోలేము. ఎందుకంటే ఆమె అప్పటికే యోసేపునకు ప్రదానము చేయబడింది. యోసేపు భార్యగా ఆమె వర్ణించబడింది. మరి అటువంటి పరిస్థితులలో ఆమె గర్భము దాలిస్తే ఆమె క్యారెక్టర్ మీద బురద పడినట్టే. అటువంటి పరిస్థితులలో ఆమె దేవుని చిత్తమునకు లోబడింది. ఆ దినాలలో ఆ విధంగా జరిగితే వారిని రాళ్లు పెట్టి కొట్టి చంపేవారు. ఇది ధర్మశాస్త్రములో రాయబడిన సంగతే. దానికి కూడా ఒకవేళ యోసేపు అర్థము చేసుకోకుండా ధర్మశాస్త్ర ప్రావీణ్యులకు లేదా అధికారులకు నన్ను అప్పగిస్తే తనకు జరిగిన అవమానమును బట్టి అతడు కోపోద్రేకి అయి నన్ను అప్పగిస్తే నేను చావునకు మరణమునకు పాత్రురాలనైపోతాను అని ఆలోచించలేదు. ఆ విషయం 10 మందికి తెలిస్తే వారు ఆమెను ఎంతగా అవమానిస్తారు. ఒకవేళ యోసేపు అర్థం చేసుకున్నా అందరూ అర్థం చేసుకోవాలని లేదు కదా. 10 మంది 10 రకాలుగా మాట్లాడుకుంటారు, 10 మంది 10 రకాలుగా ఎన్నో అవమానాలు కలిగిస్తారు. పరిశుద్ధాత్మ వలన నేను గర్భము ధరించాను అంటే నమ్మేది ఎవరు? అంతకుముందు పూర్వము చరిత్రలో కానీ వారు చదివి విని ఉండలేదు. ఎప్పుడూ జరగని సంఘటన, ఎవ్వరూ నమ్మరు. అయినప్పటికీ మరియా సిద్ధపడింది. మరియకు ఎన్నో ఆలోచనలు ఉన్నాయి, ఎన్నో కలలు ఉన్నాయి. తన భవిష్యత్తును గురించి ఎన్నో రకరకాల ఆలోచనలతో ఆమె ఉన్నది. అవన్నీ పటాపంచలైపోయినాయి. వారికి ఎన్నో ప్లాన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా పటాపంచలైపోయినాయి. తన ప్లాన్స్ బెడిసికొట్టినా, తన ప్లాన్స్ నెరవేరకపోయినా, తన ఆలోచనలు నెరవేరకపోయినా, తన భర్త అయిన యోసేపు అర్థం చేసుకోకపోయినా, తనకు ఎన్నో అవమానాలు కలగటానికి సిద్ధంగా ఉన్నా, తనను అందరూ నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడే అవకాశమున్నా, ఆమెకు ఇష్టము లేకపోయినా, ఇదిగో ప్రభువు దాసురాలను అన్నది. ఏమైనా ప్రభువా నేను నీ చిత్తమే నెరవేరుస్తాను, ఏమైనా ప్రభువా నేను నీ దాసురాలను, నీవే నా దేవుడవు, నీకంటే నాకు ఎక్కువ ఏమీ లేదు. నా ప్రాణము, నాకున్న పేరు ప్రఖ్యాతలు, నా సౌకర్యము, నా జీవితము, నా భర్త, ఏది ఎక్కువ కాదు, ఎవ్వరు ఎక్కువ కాదు, నా ప్రాణము కూడా నీకంటే ఎక్కువ కాదు ప్రభువా అని ఆమె అంగీకరించింది ఆ మాటతో. గనుకనే ఆమె ఏమైందండి? ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అంటారు అంటుంది. ప్రియా సహోదరుడా సహోదరి, దేవుడు నిన్ను ధన్యుడను ధన్యురాలను చేయాలంటే ఇటువంటి సమర్పణ కలిగి మనం జీవించాలి. ప్రభువా, నా అన్నలు నన్ను అవమానించారు, అయినా పర్వాలేదు. ప్రభువా, నా అన్నలు నన్ను ఎంతో చెడుగా మాట్లాడారు, అయినా పర్వాలేదు. ప్రభువా, నా అన్నలు నా ప్రేమను అర్థం చేసుకోకుండా గుంటలో నన్ను త్రోసివేశారు, అయినా పర్వాలేదు. ప్రభువా, నా అన్నలు నన్ను అమ్మివేశారు, అయినా పర్వాలేదు. ఎందుకంటే కలను నెరవేర్చేవాడవు నీవు, ధన్యునిగా మార్చేది నీవు అన్న కమిట్మెంట్ యోసేపునకు, పాత నిబంధనలో యాకోబు కుమారుడైన యోసేపునకు ఉన్నది గనుక అతడు ధన్యుడయ్యాడు. పోతీఫర్ భార్య నుండి నిష్కారణంగా శోధన వచ్చింది, శ్రమ వచ్చింది, నింద వచ్చింది, అవమానం వచ్చింది, ఖైదు వచ్చింది, చీకటి వచ్చింది, సంకెళ్ళు వచ్చాయి. అయినా పర్వాలేదు ప్రభువా. ఎందుకో తెలుసా? నన్ను ధన్యునిగా మార్చేది నీవు, నన్ను నిలవబెట్టేది నీవు, నా కుటుంబానికి పోషకునుగా మార్చేది నీవు అని యోసేపు నమ్మాడు గనుకనే అతడు ధన్యుడయ్యాడు. అబ్రహాము కూడా ప్రభువా, నా స్నేహితులందరూ నన్ను నవ్వినా హేళన చేసిన, ఎక్కడికి వెళుతున్నావు అబ్రహాము అనే ప్రశ్నకు నాలో నా దగ్గర సమాధానం లేకపోయినా, ఏదో తెలియని స్వరము వినబడిందని నీ మాటకు నేను లోబడి బయలుదేరితే నాకు వచ్చే ఇబ్బందులు, శ్రమలు, కష్టాలు, అనిశ్చితమైన పరిస్థితులు ఏదెదురైనా పర్వాలేదు ప్రభువా, ఎందుకంటే నీవే నా దేవుడవు అన్నాడు గనుక అబ్రహాము ధన్యుడయ్యాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, మనము కూడా ధన్యులమవ్వాలని ఆశపడతాము. కానీ అటువంటి సాక్రిఫైస్ మనం చేస్తున్నామా? మనం కూడా ధన్యులవ్వాలని ఎంతో ఆశపడతాము. కానీ అటువంటి సమర్పణ నీకు నాకు ఉన్నదా? మనము కూడా అటువంటి ధన్యులం అవ్వాలని, అందరూ మనలను ధన్యులవ్వాలని, ధన్యులుగా ఎంచాలని, పిలవాలని మనం ఎంతో ఆశపడతాం. కానీ అటువంటి హార్డ్ వర్క్ ప్రభు కొరకు, ప్రభు పరిచర్య కొరకు మనం చేస్తున్నామా? అబ్రహాము ధన్యుడయ్యాడు, యేసును నమ్మాడు గనుక. యోసేపు ధన్యుడయ్యాడు, దేవుడిచ్చిన కలను నమ్మాడు గనుక. మరియా ధన్యురాలయ్యింది, ఎటువంటి సాక్రిఫైస్కైనా ఆమె సిద్ధపడింది కనుక. దేవుడిచ్చే గొప్ప భాగ్యమండి ధన్యత. అటువంటి ధన్యత, పరలోకపు ధన్యత, నిత్య జీవమనే ధన్యత, సమృద్ధి జీవమనే ధన్యత నీవు నేను పొందుకోవాలంటే we should be ready for the hard work. ఆ కష్టపడి పని చేయటానికి, నిందలు అవమానాలు ఎదుర్కోవటానికి, ఎన్నో ఎదురు దెబ్బలు తినటానికి మనము సిద్ధపడాలి. అటువంటి సిద్ధపడిన వారే, అటువంటి సమర్పణ కలిగిన వారే ధన్యులవుతారు. వారి ద్వారా అనేక మంది దీవింపబడతారు. అటువంటి ఇబ్బందులు నాకొద్దు, నేను సౌకర్యంగా ఉంటాను, ఆదివారం ఏదో వెళ్ళి ఒక గంట కూర్చుని నాకు తోచిన కానుకిచ్చేసి వస్తాను, కానీ దేవుడు నన్ను ధన్యుణ్ణి చేయాలంటే ఎలా అవుతుంది? మరియ ఊరికనే ధన్యురాలు అవ్వలేదండి. ఆమె సాక్రిఫైస్, ఆమె సమర్పణ, ఆమె డెడికేషన్, ఆమె కమిట్మెంట్, ఆమె డిసిప్లిన్, ఆమె పరిశుద్ధత ఎంత గొప్పవంటే అందులో కొంచెమైనా మనలో ఉన్నాయా? ప్రభువు నిన్ను నన్ను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాడు. మరియ ధన్యురాలయ్యింది. ఎందుకు ధన్యురాలయ్యిందంటే ఆ వెనక ఎంత కష్టం ఉంది. మనం ధన్యురాలయ్యింది అని అంతవరకే ఆలోచిస్తాము, కానీ దాని వెనక ఉన్న కష్టం, ప్రయాస, ఇబ్బంది ఇవన్నీ కూడా మనం ఒక్కొక్కసారి ఓవర్లుక్ చేస్తాం, పట్టించుకోము. కానీ ప్రియ సహోదరుడా, సహోదరి, అటువంటి ప్రయాసపడిన వారికి దేవుడిచ్చే బహుమానం ధన్యత. మరి అటువంటి ధన్యతకు యోగ్యులముగా దేవుని చేత ధన్యుడా, ధన్యురాలా అని పిలిపించుకునే కృప సర్వ దూతల ఎదుట, సర్వ సమూహం ఎదుట, అందరి ఎదుట ఇదిగో నా బిడ్డ ధన్యుడు ధన్యురాలు అని ప్రభువు చేత పిలిపించుకునే కృప దేవుడు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడును సర్వశక్తివంతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, జీవము గల దేవ, మరియా ధన్యురాలయ్యింది. అయితే ఆ ధన్యత ఊరుకునే రాలేదని, దాని వెనక ఎంతటి కష్టమున్నదో, ఎంతటి ప్రయాస ఉన్నదో, ఎంతటి సమర్పణ ఉన్నదో, ఎంతటి త్యాగమున్నదో, ఎటువంటి తెగింపు ఉన్నదో, ఎటువంటి విధేయత ఉన్నదో, ఎటువంటి విశ్వాసం ఉన్నదో మేము ధ్యానించడానికి కృప చూపించారు. స్తోత్రాలు ప్రభువా. అటువంటి ధన్యులముగా జీవించే కృప ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి దయచేయండి. రక్షక, ఈ రోజంతయు నీ కృప, కాపుదల, కనికరము, కటాక్షము మాతో ఉంచి నీ ఘనమైన సేవలో బలముగా వాడుకోండి నాయన. గొప్ప సంతోషముతో నింపి నడిపించండి. ధన్యులుగా వర్ధిల్లునట్లు నీ కొరకు పని చేయుచు ముందుకు సాగిపోయే కృప ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. పండుగ దినాలలో ఉన్నాం. శాంతి, సంతోషము, సమాధానము, నెమ్మది దయచేయండి. ఆరోగ్యము దయచేయండి. ఆర్థిక సమృద్ధిని దయచేయండి. మనసులో నెమ్మది దయచేయండి. పరిచర్యలో అనుకూలత దయచేయండి. సహకారులను లేవనెత్తండి. నీ కృపతో నింపి నడిపించండి. నీ ఘనమైన కార్యము బలముగా జరిగించుటకు నీ శక్తితో నింపండి. ఆత్మాభిషేకము దయచేయండి. నీ ప్రేమను ప్రకటించే కృపను దయచేయండి. అనేక మందిని నీ ప్రేమ చేత జయించే కృపను అనుగ్రహించండి. యేసునామములో స్తుతించి వినయముగా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనములు. ప్రభు పరిచర్యలో మీ సహోదరుడు దిలీప్ బాబు.